హలో గైస్, గత కొన్ని మంత్స్గా వీళ్ళిద్దరి మధ్య అయితే బ్యాటిల్ జరుగుతుంది. అసలు మిస్టేక్ ఎవరిది అనేది ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను నా పాయింట్ ఆఫ్ వ్యూలో. అసలు ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది ఇక్కడైతే కాదు. అండ్ వీళ్ళిద్దరి రిలేషన్ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది ఇవన్నీ నేను ఇప్పుడైతే చెప్తాను. ఫస్ట్లో రాజన్న 1 మిలియన్ అయినప్పుడు కొన్ని వీళ్ళ పుంజు స్క్వాడ్ ఉండేది కదా, పుంజు స్క్వాడ్ రూత్లెస్ బ్రోని, నింజా బ్రోని, చీఫ్ బ్రోని వీళ్ళందరినీ ఒక టీంకి అసైన్ చేసేవాళ్ళు ఆయన స్ట్రీమ్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేసి లేపడం కోసం. సో అట్లాంటప్పుడు రూత్లెస్ బ్రో టీంలో ఉండేవాళ్ళు ఈ టీజీ బ్రో, అంటే మాస్టర్ కిల్లర్ వైటీ అని ఒక క్లాన్ ఉండేది. ఆ క్లాన్లో టీజీ బ్రో, సహారా బ్రో వాళ్ళు ఉండేవాళ్ళు. సో అందులో టీజీ బ్రో బాగా ఆడేటోడు. అట్లా ఆయన ఇంప్రూవ్ అయ్యాడు. ఇంప్రూవ్ అయ్యి రాజన్న దగ్గర వరకు వచ్చారు. రాజన్నతో ఆడారు. కాంటే మీకు చూపిస్తాను చూడండి. ఇంకా TG bro solo squad start చేసి ఇక ఇనీషియల్ కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత ఛానల్కి ఈ సోలో స్క్వాడ్ చేసి ఇంకా బాగా ఇంప్రూవ్ అయ్యారు. ఇంప్రూవ్ అయ్యి ఇంకా ఇప్పుడు 7.25 lakhs subscribers వచ్చారు. ఇంకా ఆయన ఆయన దాంట్లో ఆయన ఉన్నారు, రాజన్న దాంట్లో రాజన్న ఉన్నారు. సో ఇక్కడ ఏమైందంటే గత 3 months back Rajanna TG బ్రోని ఏదో డైమండ్ లాబీ, కాన్ లాబీ ఏదో అన్నారని చెప్పేసి అన్నారు. బట్ ఎవరైతే ప్రూఫ్స్ అయితే చూపించట్లేదు. ఇప్పటివరకు వీడియోస్ అయితే అప్లోడ్ చేశారు చాలా వరకు. బట్ అది ఎందులోనూ రాజన్న ఇప్పుడు పర్టికులర్గా టీజీ are ఇప్పుడు కోడి బ్రో కూడా వీడియో పెట్టారు కదా, కోడి బ్రో అని కానీ ఎవరిని చేయలేదు. అక్కడి కోడి బ్రో కూడా రాజన్నతో ఆడిన వాళ్ళే. కానీ మీరు చూడండి ఒకసారి, నేను పెడతాను. సో వీళ్ళని అన్నారు అని చెప్పేసి ఇంక గొడవ స్టార్ట్ అయ్యి వారియర్ బ్రోతో ఇంక ఇట్లా ఇట్లా జరుగుతూ ఉండింది. బట్ మీరు ఒక పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు రాజన్న ఇలానే అన్నారు అనుకుందాం. మీరు ఇంతవరకు ఇప్పుడు వరకు లాస్ట్ 4 to 5 years చూస్తే రాజన్న ఒక 30-40 మెంబర్స్కి ఎంకరేజ్ చేసి ఉంటారు తెలుగు కమ్యూనిటీలో. అట్లాంటి వాళ్ళు ఒకరిని అన్న అంటే రాజన్న ఎవరి జోలికి వెళ్ళినోడు కూడా కాదు ఇప్పటివరకు గత 4-5 ఇయర్స్గా మీరు చూసుకుని ఉంటే. అట్లాంటి వాళ్ళు రాజన్న స్పెసిఫిక్గా వీళ్ళని ఎందుకు అంటాడు, వీళ్ళకి సపోర్ట్ చేశాడు కదా, సపోర్ట్ చేసి వీళ్ళు ఎందుకు అంటారు అని చెప్పేసి ఎవరు ఆలోచించట్లేదు కూడా ఇక్కడ. బట్ ఒకరిని ఒకళ్ళు ఏమంటారు ఇంకా ఇన్ the sense ఎట్లా చెప్పాలంటే ఒకళ్ళని వాళ్ళు అన్నారు అనుకుని ఇంకొకళ్ళు చెప్పి మిమ్మల్ని కూడా అన్నారనే పాయింట్లో నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది తప్ప ఏం లేదు ఇక్కడైతే. సో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ రాజన్న అయితే అట్లా అనే టైప్ కానీ నేను రాజన్న సపోర్ట్ అయితే కాదు, ఎంకరేజ్ చేసే మనిషి కాబట్టి చెప్తున్నా. మేబీ మిస్అండర్స్టాండింగ్ ఏదో అయిందని అయితే అనుకుంటున్నా టీజీ బ్రోకి మేబీ టీజీ బ్రోని అయితే స్పెసిఫిక్గా అన్నాడు, అనలేదు కూడా ఇప్పుడు వరకు అయితే. ఎక్కడ ఒక క్లిప్ ఉంటే ఒక క్లిప్ అయినా కొంచెం పెట్టమని చెప్పండి. ఇప్పుడు టీజీ బ్రో కానీ కోడి బ్రో కానీ వన్స్ అపాన్ అ టైం రాజన్నతో ఆడిన వాళ్ళే, రాజన్నతో మంచిగా ఉన్న వాళ్ళే, రాజన్నతో సపోర్ట్ తీసుకున్న వాళ్ళే. బట్ ఇప్పుడు ఎలా కాంట్రవర్సీ అనేది మాత్రం మంచిదైతే కాదు, అంటే కమ్యూనిటీకి మంచిది కాదు. హిందీ కమ్యూనిటీలో చూసుకుంటే ఇట్లాంటి గొడవలు అసలు జరగవు, తక్కువ చాలా జరుగుతాయి.
ఎవరైతే ఎదుగుతున్నారో వాళ్ళనైతే ఎవరు అనుకోరు. ఇప్పుడు టీజీ బ్రోకి బాగానే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బాగానే వాచింగ్, బాగానే వ్యూస్ వస్తున్నాయి. అట్లే కోడి బ్రోకి మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి, అందరూ వస్తున్నాయి. బట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కమ్యూనిటీ చాలా ఎఫెక్ట్ అవుతుంది. పెద్ద యూట్యూబర్స్ వీళ్ళు వీళ్ళే ఇట్లా అయితే చాలా పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. అండ్ తెలుగు కమ్యూనిటీ మ్యాక్సిమం నేను ఇప్పుడు చెప్తాను కదా, ఎవరైనా అడిగినా చెప్తారు యూట్యూబర్స్లో తెలుగు కమ్యూనిటీ ఎగ్జిస్ట్ అవుతుందంటే రాజన్నతో ఇట్లా చెప్పి రాజన్న ఇట్లా అన్నారు అలా చేశారు అనేది అయితే కరెక్ట్ అయితే కాదనుకుంటున్నా. నేనైతే అఫెన్సివ్ స్టేట్మెంట్ అయితే ఇవ్వట్లేదు, బట్ వాళ్ళు రీవెరిఫై చేసుకుంటే మంచిది, వాళ్ళకే బెస్ట్. మళ్ళీ ఇవన్నీ లేకుండా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే నేను రాజన్న సపోర్ట్ చేస్తున్నాను, వీళ్ళు సపోర్ట్ చేయట్లేదు అయితే కాదు. మీరు ఒకసారి ఆలోచించండి, ఫస్ట్ నుంచి మీరు చూడండి, day by day, day by day, day by day. ఎవరినైనా ఇప్పుడు ఎవరిని ఏమనుకున్నా ఎవరిని ఏం చేసుకున్నా డ్యామేజ్ అయ్యేది కమ్యూనిటీకి. రాజన్నకి ఏం కాదు, ఈ బ్రోలకి ఏం కాదు, టీజీ బ్రోకి ఏం కాదు, కోడి బ్రోకి ఏం కాదు, బట్ మన కమ్యూనిటీకైనా ఉండే నేమ్ పోతుంది అనమాట. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నేమ్ ఉన్న రాజన్న ఎట్లా చేశారు ఎట్లా చేశారు రియాలిటీ ఎవరికి తెలియదు, బట్ చెప్పలేం కదా ఎప్పుడు ఏమవుతుంది ఎలా అవుతుంది అనేసి. సో నేను చెప్పేది ఏంటంటే కమ్యూనిటీని గ్రో చేసుకుందాం. ఒకరినొకరు అన్నారు ఇదంటే ఎక్కడ పేరు మెన్షన్ చేయలేదు కదా, ఒకళ్ళని అన్నారు ఇవన్నీ వేస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ టు డైరెక్ట్ క్లియర్ చేసుకోవాలి ఏదన్నా సరే. వీడియోస్ పూర్వంగా పెట్టి ఒకరినొకరు బ్యాట్ చేసుకుంటే ఏమొస్తుంది? ఇదైతే నా పాయింట్ ఆఫ్ వ్యూ. మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇఫ్
చెప్పేది రాంగ్ అనిపిస్తే లైట్ తీసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు.
చెప్పేది ఏంటంటే ఒకరినొకరు కొట్టడం యూజ్ లేదు. ఆ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు రాజన్న ఒకరు అనాల్సిన అవసరం లేదు. అండ్ రాజన్న బూతులు మాట్లాడుతున్నారు అని చెప్పి మొన్న ఒకటి కోడిబ్రోకి వీడియో రిలీజ్ చేశారు, బూతులు మాట్లాడి కంటెంట్ చేస్తున్నారు అనేది. సోలో స్క్వాడ్ అనేది మీ కంటెంట్, బూతులు మాట్లాడి జనాల్ని 18+ ఎంటర్టైన్ చేయడం అనేది రాజన్న కంటెంట్. ఫస్ట్ నుంచి అన్న అట్లా మాట్లాడి ఎంగేజ్ చేయడం వల్లే కదా ఇప్పుడు అన్న కొంచెం ఫాలోవర్స్ పెరిగారు, నచ్చి కదా అందరూ వచ్చి సబ్స్క్రైబ్ చేసింది. 1 million 2 million nearest, 2 million అంటే అంత ఈజీ ప్రాసెస్ కాదు కదా. ఇక్కడ నేను మెయిన్లీ చెప్పేది ఏంటంటే మీ కంటెంట్ మీరు చేసుకోండి, ఆయన కంటెంట్ ఆయన చేసుకుంటారు. ఆయనకి వ్యూవర్స్ని ఎలా ఎంటర్టైన్ చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఏదైనా చేస్తూ ఉంటారు ఆయన. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఆయన స్ట్రీమ్ వరకే బూతులు మాట్లాడతారు. రియల్గా ఎన్ని మీటప్ జరిగినాయి ఈ రోజు ఒక్క బూత్ మాట అయినా మాట్లాడారా? లేదు కదా. సో మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని యూజ్ అయితే లేదు బ్రో. దీనివల్ల కమ్యూనిటీ ఎఫెక్ట్ అవుతుంది. మీకు మీకు బాగానే ఉంటుంది. మీకు మీరు ఫోన్ చేసి క్లియర్ చేసుకోవాల్సిన విషయాన్ని తీసుకొచ్చి వ్యూవర్స్ ముందు పెడితే వ్యూవర్స్ ఇక్కడ వాళ్ళు వచ్చి అక్కడ వాళ్ళని తిడతారు, వాళ్ళు వచ్చి వీళ్ళని తిడతారు. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రాసెస్లో కంటెంట్ అయిపోతుంది. సో మేబీ ఇదైతే మంచిది కాదు కమ్యూనిటీకి అయితే. అండ్ అనదర్ క్లారిఫికేషన్ వచ్చి మొన్న ఆ తెలుగు బ్రో లైవ్లో చెప్పారు ఏంటంటే తెలుగు బ్రోకి రాజన్న మెసేజ్ చేశాడంట, కాల్స్ చేస్తుంటాడంట. మెసేజ్ చేసి బేటా ఇది లైవ్లో పబ్జీ అని ఎందుకు పెట్టావు అది అని అడిగారంట. ఆయనకి ఏం అవసరం బ్రో? ఒకవేళ ఆయన అడగాలనుకుంటే ఆయనకి హెల్ప్ చేయడానికి 100 మంది వస్తారు బ్రో. దాన్ని కూడా ఒక కాంట్రవర్సీ టీంలా చెప్తే ఎట్లా బ్రో? ఆ యూట్యూబర్స్ చెప్పుకోవాల్సింది దాన్ని కూడా బయట తీసుకొచ్చి వీళ్ళని ఒకరినొకరు బ్యాట్ చేస్తే ఏమొస్తుంది బ్రో మీకైనా సరే?
జస్ట్ మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది అంతే బ్రో. తెలుగు బ్రో, కోడి బ్రో, మీకు అందరికీ చెప్పేది ఏంటంటే రాజన్న అలాంటి వారు కాదు, మీకు తెలుసు. బట్ ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అయితే తెలియట్లేదు. బట్ ఇదైతే అయిపోతే బెస్ట్ అనిపిస్తుంది. మన కమ్యూనిటీ గ్రో అవుతుంది. PMCO, PMIS ఇవన్నిటి నుంచి మన తెలుగు కమ్యూనిటీ నుంచి మంచి ప్లేయర్స్ వెళ్ళారు, ఆడారు, వచ్చేసారు, అయిపోయింది అక్కడితో. ఇక నుంచి ఇంకా రావాలి మంచి గేమింగ్కి తెలుగు కమ్యూనిటీ నుంచి కూడా మంచి ఉండాలి అనే పాయింట్లో నేను చెప్తున్న విషయం అయితే. వ్యూవర్స్ మీరే అర్థం చేసుకోండి. ఇక్కడైతే అఫెన్సివ్ అయితే నేనేం చెప్పట్లేదు, నేను రాజన్న తోపు అని చెప్పట్లేదు, తప్పు చేయలేదని చెప్పట్లేదు, తప్పు చేశాడని చెప్పట్లేదు. సో మీరే డిసైడ్ అవ్వండి, మీరే డిసైడ్ అయ్యి చెప్పండి కామెంట్ సెక్షన్లో, మీకు ఒక ఐడియా ఉంటుంది. I hope నేనైతే అన్ని డౌట్స్ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. సో మీరే డిసైడ్ చేసుకోండి వ్యూవర్స్. అండ్ అటు వచ్చి వీళ్ళని తిట్టి, వీళ్ళు వచ్చి వాళ్ళని తిట్టి, దానివల్ల గొడవ పెద్ద అవుతుంది తప్ప సాల్వ్ అయితే అవ్వదు. So I request every viewer, మీరు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో రాజన్నకి అండ్ తెలుగు వైటీ బ్రోకి, కోడి ప్లే బ్రోకి, try to solve it. Solve చేస్తే అయిపోతుంది అక్కడితో, మన కమ్యూనిటీ కూడా గ్రో అవుతుంది. జై హింద్, జై భారత్.